శివుడే దేవుడని నేనాటి
ఆ శివుడే దేవుడని
ఆ దేవాలయము లేదంటారా,
దేవానామాలంటారా
ఆ శివుడే దేవుడు కాదంటారా?
దేవుడే దేవుడు కాదంటారా?
ఆ శివయ్య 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 లేదనే మాయా,
మాయా
ఆ శివయ్య శివయ్య ఎక్కడే మాయా,
మాయా
పరమాశివుడని నేనాటి,
పరమాశివుడన నేనంటే
పరమాశివుడని నేనాటి,
పరమాశివుడని నేనంటే
పాములోడని మీరంటారా,
రాములాడనే నేనంటారా?
పాములాడుతారని మీరంటారా?
రాములాడు నేనంటారా?
నారాయణ నారాయణ మహానారాయణ శంకర పరమేశ్వర దిగ్వామనందుల గోదావరి కట్టిన గరమణ చదువుంటారు.
ఆహా ఓయ్
తపస్సాగి మార్గమై అన్నదమ్ముల వల్ల ఏమన్నా అవుతుందా?
మా మగ్రన్నదమ్ములు ఎవరి వల్ల కాదని నీ వల్ల ఏమన్నదో చూడవయ్యా.
అయితే బాబు మునంద్ర, ఓయ్ నారదా కుమార, నువ్వు ఎదురెళ్తానంటే
ఓయ్ ఆ మా ముగ్గురు వెనకాల వచ్చేస్తామయ్యా.
ఆ మాటలు పడగని ఈ నారదుని వారు దిక్క కుమారుని వద్దకెళ్ళి ఏమంటున్నాడా?
ఆహా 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 ఓయ్
నమో నారాయణాయ.
నమో నారాయణాయ,
ఓం నమ శివాయ,
నమో నారాయణాయ,
ఓం నమ శివాయ,
నమో నారాయణాయ,
ఓం నమ శివాయ,
నమో నారాయణాయ,
గట్టిగానే పట్టే తపస్సు ఏదో జాగి సోకరికి లేదని చెప్పావయ్యా.
ఓం నమ శివాయ.
నారాయణ.
ఓయ్ నరదా, ఓయ్ నరదా, నా మధ్య పరిపాలన వచ్చి నా యజమ బంధం చేసిన కన్నమేటి నరదా.
ఆ ఆ ఆ ఓ ఏమునింద్ర, ఓ ఏమునింద్ర, నీ యజ్ఞము పాడు చేసే కారణమంటావా?
ఓయ్ అవును.
నువ్వే గొప్పవాడని విర్రవీగుచున్నావు.
ఓహో ఆహా ఓహో ఆహా అబ్బా
నీకన్నా గొప్పవారు, మిమ్మల్ని మించిన వారు ఈ లోక విద్యంలో, ఈ భూలోకంలో ముగ్గురున్నారు మునింద్ర.
ఓయ్ నరదా, ఓయ్ నరదా, నీకు మది తప్పినదా మతమెక్కినదా?
ఆ
ఏయ్!
ఈ తిరుమలకములో ఈ భూలకములో నన్ను మించిన వారే
ఆహా
ఆ
నాకన్నా గొప్పవారు ఉన్నారా నరదా?
ఆహా ఆ ఉన్నారయ్యా, ఉన్నారు.
ఉన్నారు మునింద్ర.
వాళ్ళ పేరు నామము చెప్పు నరదా.
బ్రహ్మలో కమున
బ్రహ్మలోకమున
బ్రహ్మదేవుడు ఉన్నాడయ్యా.
అయ్యి బాబోయ్,
శాంతి మునీంద్ర, శాంతి
డిస్కో శాంత
అయ్ లోనుంది డిస్కో ఎంత వస్తుంది కొంచెం
విజయశాంతి.
లోడం వస్తుంది.
చూపునాక.
వై నారదా, బ్రహ్మలోకమున ఆ బ్రహ్మదేవుడు నాకన్నా గొప్పవాడా?
ఆ ఆ మీకన్నా మీకన్నా చాలా గొప్పవాడు మునీంద్ర.
అవునయ్యా,
నా మీద బలసారి.
మీ మీద బలసారి మునీంద్ర.
వై నారదా, ఇంకా ఎవరు ఉన్నారు చెప్పు నారదా.
ఆ కైలాస శిఖరంబున
కైలాస శిఖరమున
గౌరీ శంకరుడు ఉన్నాడయ్యా.
అసలు ఓపిలేనట్టు ఉండకండి, నాదెందుకు ఎలా గిట్టేస్తున్నావు?
వై నరదా, వై నరదా, కైలాస పటమున ఆ బోలా శంకరుడు వాడు సుసామంతా తిరిగేవాడు, చాలీ చాలని పులిశ్రమం కట్టుకునేవాడు, నాకన్నా గొప్పవాడా?
ఆ ఆ ఆ అవును. ఆ మిమ్మల్ని మించేవారు మునీంద్ర.
వై నరదా, ఇంకా ఎవరు ఉన్నారు చెప్పము.
ఆ వైకుంఠ శిఖరంబున
అల వైకుంఠపురమా?
అలా వైకుంఠపురం కాదు, వైకుంఠపురం.
అలా వైకుంఠపురం.
అయ్
వై నరదా, వైకుంఠపటమున ఎవరున్నారు నరదా?
ఆ ఆది విష్ణువుడు ఉన్నాడయ్యా.
ఓయ్
నారాయణ నారాయణ నారాయణ.
వై నరదా, వై నరదా, ఆడదాని దోకాలు పట్టించుకునేవాడు నాకన్నా గొప్పవాడే.
ఆ ఆ అవును. మిమ్మల్ని మించిన వారు మునీంద్ర.
వై నరదా, సరే సరే, వీర ముగ్గురిలో ఎవరు గొప్పవారు, ఎవరు శాంతిపరులు నేను వెళ్ళి చూసి వచ్చదను.
ఆ ఆ ఆ అవును. ఆ అవును.
అందవరకు కూడా నా పట్న పరిపాలమంతా నువ్వు వెళతా ఉండవయ్యా.
ఆ సరేమయ్యా.
నేను వెళ్ళి వచ్చేదను, వేనొస్తుంది.
నారాయణ నారాయణ. కైలాస కాపురమా శ్రీశైల సింహద్వారమా.
ఆ మాటలు పట్టుకున్నారు పక్క వెలిగిల్లారు.
ఆహా
అయ్యా బ్రహ్మ
ఆహా.
బ్రహ్మలో చేరుకున్నప్పుడు బ్రహ్మదేవుడు ఏమన్నాడు అబ్బాయి? అయ్యో బాబు కొడుకు బ్రహ్మ చదువుతున్నాడమ్మా, చదువుకున్న వాడే బ్రహ్మదేవుడు కానీ చదువుతున్నాడే
బ్రహ్మ చక్రవాడ
దేవి ఏదో బిగ్మారు వస్తున్నారు. ఒక అరగంట పక్కకి వెళ్ళి అన్నాడు.
ఆహా ఆ ఆహా ఓయ్ ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఈ గురి గారు చరణి అల్లిపో చెల్లిపో లేకుండా ఉంటావా?
ఈ బిగ్మారు వచ్చి ఏమంటున్నాడు అబ్బాయి?
పట్టనికి శపం పెడుతున్నాను. ఈ భూలకములో ఈ నలకములో నీకు గుళ్ళుండవు, గోపురాలుండవు, పూజలుండవు, కార్యాలుండవు. కానీ ఈ మానవుల కానీ యాపదొస్తుంటే ఓ ఈ బ్రహ్మదేవ, నా తల రాత ఎలా రాసేవే బ్రహ్మ, ఆయన మనసులోనే తలించుగాక.
ఆహా ఆహా
ఇదే నా శాపం. ఓం నమ శివాయ.
బాబు రాళ్ళు చేసి కాళ్ళు ఉన్నారు బాబు ఇవాళ. నాయనా అలా బ్రహ్మదేవుడు తపన కరబెట్టి ఈ బిగ్మారు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అబ్బాయి?
ఓయ్ ఆహా ఆహా ఓయ్
ఏమయ్యా కైలాస వట్లారాయమ్మ పారిపోతున్నాడయ్యమ్మ.
కైలాసం వెళ్ళారట.
కైలాసంలో భగవంతుడు ఎలా ఉన్నారా?
ఎలాగా
పర్వతి పరమేశ్వరుడు విద్య విద్యావలసంగా
ఆగాసి కాపురం చేసుకుంటున్నారండి.
దేవి అడుగో బిగ్గువారు చేస్తున్నారు.
ఓయ్ ఆహా
ఒక అరగంట నువ్వు పక్కకి వెళ్ళు అన్నారు. ఆ మాటలు పట్టుకుని ఈ బిగ్గువారు ఏమంటున్నారా?
ఆహా ఏమని? ఓయ్ శంకరా, ఓయ్ పరమేశ్వర, ఈ గురి గారు సరణి అల్లిపో చెల్లిపో లేకుండా ఉంటావా? పట్టణికి శపం పెడుతున్నాను.
ఆహా ఓహో ఆ ఆహా ఆ ఆహా ఓహో ఆ ఓ ఓ
ఈ భూలకములో ఈ నలకములో నీకు గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పునసకారాలుంటాయి, నీకు నేముంటుంది, ఉంటుంది. కానీ శంకరా, నీ అసలు రూపానికి ఎవరు పూజ చెయ్యరే, ఆత్మలింగానికి పూజ.
ఆహా ఆ
ఇదే నా శాపం. ఓం నమ శివాయ.
నూరుంది అయిపోయిందండి. అదేనా ఉంటా? ఓకే, అదేసేయండి అబ్బాయి. అవున బట్టికి వేసేయండి. ఇంకా కుర్చీలు కొద్దిగా దూరం వేసుకోండి, వెనక్కి కొద్దిగా వెనక్కి వేసుకోండి. కాలుతుందిరా తల్లి, కాలుతుందిరా. కూర్చో, నువ్వు కూర్చో, అలా కూర్చో, మీ ఆయన రైతులే. నాయన కైలాసం వెళ్ళి వరడా కైలాస ఎక్కడ చేపలు కరబెట్టి ఈ భగవంతుడు నాయన ఎక్కడికి వెళ్ళబోతున్నాడా? అరవై కడబట్లారా రానా వెళ్ళే రానా.
నా కొండలాడరు రణ కొనలాడరు రనయ్యా.
ఆ కొండల
ఏ వలవలాడరా రణ కొలలాడరు రనయ్యో. నా తెలలాడరా రణ మన జలగలాడరు రనోయ్యా. ఏ వలలాడరా రణ కొలలాడరు రనోయ్యా. నా వలవలాడరా రణ కొలలాడరా రనోయ్యా. నా తెరలడరా రణ కలగలడరా రణ నా కొనలరు రనోయి కొనలరు రణ. వెళ్ళుతున్నారు రనోయ్యా. నా కొనలడరా రణ కొనలడరా రణ. నా కొనబడ్డాలు రనోయి వస్తున్నారు రనోయి. ఆ గోయల వైకుంఠంలో నాయన లక్ష్మీదేవాది విష్ణుడు ఎలా ఉన్నారా?
ఎలాగా?
ఆ గోయల.